హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు dsc మిత్రులారా, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంది. నేను చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో మేము 2 పోస్టులు తీసుకున్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క యాటిట్యూడ్ డిఎస్సిల పైన ఏ విధంగా ఉంటుందో నేను ఆల్రెడీ మీకు చెప్పాను. అంటే చంద్రబాబు నాయుడు గారు డిఎస్సికి ఎక్కువ ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే, ఈజీ ఎడ్యుకేటర్. వారికి ఎస్వి యూనివర్సిటీలో ఎకనామిక్స్ లెక్చరర్గా పోస్ట్ వచ్చినప్పటికీ కూడా రాజకీయాల్లో మక్కువతో రాజకీయాలకు వెళ్ళడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి వీసీ చంద్రబాబు నాయుడు గారు పిలిచి నీకు లెక్చర్ పోస్ట్ ఇస్తాను, ఎస్వి యూనివర్సిటీలోకి వచ్చి జాయిన్ అవ్వమంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా నేను రాజకీయాల వైపు వెళ్తానని చెప్పడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో ఒక ఎడ్యుకేటర్గా తెలుసు ఎడ్యుకేషన్ యొక్క విధానాలు అంటే, ఒక ఎడ్యుకేటర్గా తెలుసు అన్ఎంప్లాయీస్ యొక్క బాధలు ఏంటో, ఒక ఎడ్యుకేటర్గా తెలుసు ఎంప్లాయీస్ యొక్క బాధలు ఏంటో, ఒక ఎడ్యుకేటర్గా తెలుసు సొసైటీ ఎట్లా ఉంది, ఎట్లా ఉండాలి అనేది. ఈనాడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ లేదా తెలంగాణ andhrapradesh లో కానీ మిగిలినటువంటి ముఖ్యమంత్రులు అందరూ ఈక్వల్ టు ఒక చంద్రబాబు నాయుడు సిబిఎన్. అందరు కూడా అన్ని పోస్టులు ఇవ్వాల. సుమారు 2 లక్షల టీచర్ పోస్టులు ఇవ్వడం అంటే ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు. ఒక మహానుభావుడు మెగా dsc ఇస్తా అన్నాడు. మెగా dsc ఏ dsc ఇవ్వలేదు, పిల్లల్ని డిప్రెషన్ గురి చేశాడు. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మహానుభావుడు తెలంగాణలో ఊదర కొట్టేశాడు. అది ఇస్తాను ఇది ఇస్తాను, కానీ కనీసం మాట్లాడట్లేదు. నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు చాలా దెబ్బతింటున్నారు, ఏజ్ అయిపోతుంది, వాళ్ళు పాప ఎన్నో కలలు కన్నారు, ఒక విధానం లేదు, ఒక పాలసీ లేదు, ఒక షెడ్యూల్ లేదు, ఒక జాబ్ క్యాలెండర్ లేదు. ముందే ప్రకటిస్తే పిల్లోడు చదువుకుంటాడు. నీ పోస్టులు ఇన్ని ఇస్తున్నాను, ఇన్ని డిస్ప్లే చేస్తున్నాము, ఇన్ని ఇస్తున్నాము, నెక్స్ట్ ఇయర్ లోకేష్ గారు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో అట్లా ప్రకటిస్తే పిల్లలు రెడీ అయిపోతారు. ఒకవేళ లేదు అంటే ఏదో జాబ్ చేసుకుంటారు కదా. నీళ్లు, నిధులు, నియామకాల కోసం డివైడ్ అయినటువంటి తెలంగాణలో నిరుద్యోగం ఎక్కువైపోయింది. అలాంటి లేకోకుండా విభజిత andhrapradesh లోనేమో జాబులు ఎక్కువైపోతున్నాయి. నేను తెలంగాణ నిరుద్యోగులకి, నిరుద్యోగ యువతకి పిలుపునిస్తున్నాను, మీరందరూ రండి, andhrapradesh రాష్ట్రంలో 20% ఉంది, మీకు రాసుకోండి. ఎందుకంటే ఇక రేవంత్ రెడ్డి మీద నమ్మకం పెట్టుకోమాకండి, ఎందుకంటే అతను మాట్లాడట్లేదు, అతను చేయట్లేదు.
అతను చేయట్లేదు. మీరు అతను ఏమనుకుంటా అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు ఇద్దాము, అప్పుడు మనకు మైలేజ్ వస్తుంది, ఇప్పుడు ఇస్తే మర్చిపోతారు అనుకుంటాడు. కానీ పిల్లలు, తెలంగాణ పిల్లలు, యువత, తెలంగాణ ప్రజలు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు ఆడుకుంటే రేపు మీరు ఆడుకుంటారు, రోడ్డు మీద నిలబెడతారు. కాబట్టి కానీ ఏం జరుగుతుందంటే నిరుద్యోగులకి ఏజ్ అయిపోతుంది. రాజకీయ నాయకులది ఏముందో 70-80 సంవత్సరాలైనా వాళ్ళు పదవిని అనుభవిస్తారు. కానీ పిల్లలకి 44 సంవత్సరాలు దాటిందంటే జాబ్కి దూరం అయిపోతారు. ఇది ఒకటి జరుగుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే AP TET రాసుకోండి, AP TET రాసుకోండి. తెలంగాణ యువతకి నేను పిలుపునిస్తున్నాను, AP TET రాసుకోండి. 20%తో మీకు ఇక్కడ 20% పోస్టులు మీకు ఉంటాయి, తీసుకోండి. నాకు తెలంగాణలో dsc వచ్చిందంటే అక్కడ రాసుకోండి. సో ఇక్కడ మంచి పరిణామం andhrapradesh రాష్ట్రంలో నేను చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతుంది. ప్రతి ఏటా dsc నవంబర్లో టెట్ నిర్వహణ. నవంబర్లో టెట్ నిర్వహణ అంటే ఏంటి అంటే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇస్తాడా లేదా నవంబర్లో ఎగ్జామ్ జరుపుతాడా అనేది నాకున్నటువంటి సమాచారం ఏంటంటే నవంబర్లో ఎగ్జామ్ జరుపుతారనేటటువంటి నాకున్నటువంటి సమాచారం. అంటే ఎప్పుడు ఇస్తాడు? ఈ అక్టోబర్ మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. అలా ఇస్తేనే నవంబర్లో ఒక 2 నెలలు లేదా 45 డేస్ లో జరపడానికి అవకాశం ఉంది. ఒకవేళ నవంబర్లో నోటిఫికేషన్ అయితే జనవరిలో ఎగ్జామ్ జరుగుతుంది. జనవరిలో ఎగ్జామ్ జరిగితే ఫిబ్రవరిలో రిజల్ట్స్ ఇచ్చేస్తాడు, మళ్ళీ మార్చి ఏప్రిల్లో dsc నోటిఫికేషన్ ఇస్తాడు. అంటే andhrapradesh రాష్ట్రంలో ఒకే సంవత్సరానికి ఒకేసారి టెట్ నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి 2 సార్లు టెట్ నోటిఫికేషన్ వస్తాయి. కాబట్టి ప్రతి ఏటా dsc పండగ చేసుకోండి. ఇప్పుడు ఈనాడు డిఈడి బిఈడికి విపరీతమైనటువంటి క్రేజ్ పెరిగింది రెండు తెలుగు రాష్ట్రాలు. ఇంతకుముందు బీఈడి అంటే కొంచెం తగ్గింది చేరటానికి, ఇప్పుడు అసలు అలా లేదు. 1,00,000 రూపాయలు మళ్ళా ఇంతకుముందు బీఈడి ఎట్లా ఉందో అదే డిమాండ్ కొనసాగుతుంది. కాబట్టి ఇకపై ఏటా dsc యువత సన్నద్ధమవ్వండి, అన్ని ఖాళీలకు నోటిఫికేషన్ ఇస్తాము. 15 ఏళ్ల 14 డిఎస్సీలతో 1,96,619 మంది కొలువులు ఇచ్చాము. మెగా డిఎస్సితో 15,941 ఉద్యోగాల్ని భర్తీ చేశాము. విలువలతో కూడిన విద్య అందించాలి. కొత్త ఉపాధ్యాయులకు నియామక పత్రాల పంపిణీలో సీఎం చంద్రబాబు నాయుడు.
మరి చంద్రబాబు నాయుడు అంటే సిబిఎన్ అంటే dsc, dsc అంటే సిబిఎన్, అక్షరాల నిజం. అందుకోండి రేపు ఈ ఫలాలు అందుకోండి. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు అందుబాటులో ఉండండి. అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా కండక్ట్, కోర్సుతో పాటు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము అదే దాంట్లో. అదేవిధంగా బుక్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు రేపు క్లియర్ అయిపోతే మొత్తం అందరికీ కూడా బుక్స్ పంపిస్తున్నాము. వీటన్నింటినీ సద్వినియోగం చేసుకోండి. టెట్ ప్లస్ dsc తో ఉపయోగపడేటటువంటి బుక్స్ టెట్ dsc రెండు కలిపి పంపిస్తున్నాము. కాబట్టి andhrapradesh dsc టెట్ అభ్యర్థులకు నా యొక్క మనవి, అందుకోండి, అందుకోండి ఈ ఫలాల్ని. నెక్స్ట్ మీరు కూడా 2026 మార్చి ఏప్రిల్లో జరిగేటటువంటి dscలో టాప్ ర్యాంక్లో తెచ్చుకుని మళ్ళా విద్యాశాఖ డిఈఓ ఆఫీస్ నుంచి అదే బస్సులో బయలుదేరి మళ్ళా సచివాలయ ప్రాంగణంలో జరగబోయేటటువంటి సభకు మీరందరూ కూడా మీతో పాటు మీ పేరెంట్ని తీసుకుని సభకు హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ లక్ష్యాన్ని నెరవేరడం కోసం మాతో పాటు మీరు కూడా చేతులు కలపండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ షేర్, మంచి మంచి కామెంట్ పెట్టండి. ఈ రోజు రేపు మళ్ళా మీకు జెన్యూన్ సమాచారంతో మీకు మీ ముందుకు వస్తాను. ఏది విద్యా భవన్లో మీ ఏంటి టెట్ ఎప్పుడు ఏంటి అనేటటువంటిది జెన్యూన్ సమాచారంతో మీకు live ఇస్తాను. కాబట్టి నాకు ఉద్యోగం రాలేదు, నేను బాధపడుతున్నాను, నేను చదివినప్పటికీ కూడా నాకు ఉద్యోగం రాలేదు అన్నటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు. నీకు ఉద్యోగం రాలేదంటే సమ్ మిస్టేక్స్, మీకు తెలుసో తెలియకో కొన్ని మిస్టేక్స్ జరిగి ఉంటాయి, అటు మర్చిపోండి. గతం గతహ, ప్రజెంట్ని బాగా చదువుకోండి, ఫ్యూచర్ బాగుంటుంది. గతాన్ని మర్చిపోండి, ఆ గాయాలన్నిటికీ మందు రాసుకోండి, ఆ గాయాలన్నిటినీ ఆ గుర్తు చేసుకుంటూ మీరు బాధపడవద్దు. దయచేసి నేను చెప్తున్నాను, గతం మర్చిపోండి. గతంలో జరిగినటువంటి పొరపాట్లని మరలా చేయకుండా మీరు జాగ్రత్త పడండి. నేనుండా మీకు ఒక 2 జాబులు సంపాదించినటువంటి టాపర్గా మీ ముందుకి వచ్చాను. అదేవిధంగా మిమ్మల్ని ఏ విధంగా మౌల్డ్ చేయాలో, మీకు ఏ విధంగా డోస్ ఇవ్వాలో నాకు తెలుసు. ఆ ఉద్దేశంతో 10th class సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్, అదేవిధంగా జాగ్రఫీ అన్ని కూడా జరుగుతున్నాయి. రేపు మాపు బయాలజీ కూడా చేస్తాం, అదేవిధంగా ఫిజిక్స్ కూడా చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా 10th perfect గా చెప్పిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కేవలం 1500 మాత్రమే వీడియోస్, 1500 మాత్రమే వీడియోస్. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం 3000 మాత్రమే ఇంగ్లీష్ మీడియాన్ని మీ ముందుకు తీసుకొచ్చాము. అటు తెలుగు మీడియం, ఇటు ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ కూడా బుక్స్ ప్లస్ వీడియోస్ తో మీ ముందుకు వస్తున్నాము, వచ్చాము. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా మాతో చేయి కలపండి, చేయి చేయి కలుపుదాం. మిమ్మల్ని లక్ష్యాన్ని దగ్గరలో ఒడ్డుకు చేర్చే బాధ్యత అను పబ్లికేషన్ లో ఉన్నటువంటి టీం తీసుకుంది. కాబట్టి ప్రతి అభ్యర్థికి నా యొక్క మనవి, ప్లీజ్ కమ్, రండి. ఇంకా ఆలోచిస్తూ కూర్చోవద్దు. ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఒకవేళ నవంబర్లో ఎగ్జామ్ జరిగితే టెట్కి ఎక్కువ టైం ఉండదు, టెట్కి ఎక్కువ టైం ఉండదు. నవంబర్లో నోటిఫికేషన్ అయితే టైం ఉంటుంది. ఎనీహావ్ ఎక్కువ మ్యాటర్, ఎక్కువ బుక్స్ ఉన్నాయి కాబట్టి 10th class వరకు న్యూ అండ్ ఓల్డ్ కూడా చూసుకోండి. న్యూ మేము ఇస్తున్నాము, అదేవిధంగా ఓల్డ్ కూడా ఇస్తున్నాము. మీరు న్యూ అండ్ ఓల్డ్ రెండు చూసుకోండి. ఒక్క బిట్టు మీ జీవితాన్ని మారుస్తుంది, ఒక్క బిట్టు మీ జీవితాన్ని మారుస్తుంది. రీసెంట్ గా ఒక అబ్బాయి పోస్ట్ మ్యాన్ నాకు ఎదురుపడ్డారు, సురేష్ అని విజయవాడలో పోస్ట్ మ్యాన్. అతను పోస్ట్ మ్యాన్ గా పనిచేస్తున్నారు. MSc mathematics, MSc BEd. ఎదురుపడ్డారు రోడ్డు మీద ఎదురుపడి, సార్ నమస్తే సార్, మీరు ANU PUBLICATIONS డైరెక్టర్, మీ వీడియోస్ నేను ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాను సార్, నేను మీ బుక్ చదివాను సార్, నాకు ఒక డైరెక్ట్ గా మీ బుక్ నుంచి డెఫినేషన్ లో ఒక మార్కు ఒక 2 బిట్లు తగిలినాయి సార్. సో దానివల్ల నాకు 16వ ర్యాంకు వచ్చింది సార్. నాకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ లో పోస్ట్ వచ్చింది సార్. కాబట్టి నేను గత 15 సంవత్సరాల నుంచి మ్యాథ్స్ డీల్ చేస్తున్నాను సార్. కాబట్టి నా యొక్క టీచింగ్ నాకు ఉపయోగపడింది సార్. అందువల్ల నాకు 40 మార్కులకి 38 మార్కులు కంటెంట్లో వచ్చింది సార్. అదేవిధంగా మెథడాలజీలో 20 మార్కులకి నాకు 18 మార్కులు మెథడాలజీలో వచ్చింది సార్. మీ బుక్స్, అదేవిధంగా సైకాలజీ విద్యా దృక్పథాలు చదవడం వలన 100% వచ్చింది సార్. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ నుంచి కూడా మీకు చాలా బాగా ఉపయోగపడింది సార్. అంటే I'm very happy. ఎందుకంటే అతను పోస్ట్ మ్యాన్ గా పనిచేస్తూ 45 రోజుల్లో నేను టెక్స్ట్ పడ్డాను సార్. నా 10 రోజులు ఆల్రెడీ టైం తినేసింది సార్. అయినప్పటికీ కూడా నేను జాబు సంపాదించాను సార్ అని చెబితే అతను ఏం చేశాడంటే అతని యొక్క బైక్కి చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టు తిరుగుతున్నాడు.
అంటే ఈ విధంగా ఉంటుంది కమిట్మెంట్ అంటే. ఈ విధంగా అంటే Anu publication books plus videos చూడడం వలన మీరు ఒక్క బిట్ మిస్, ఒక్క పొరపాటున మీరు ఒక బిట్లో మిస్ కాకోకుండా చేస్తాయి మన వీడియోస్ అండ్ బుక్స్. కాబట్టి దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇక ఏటా dsc ఆంధ్రజ్యోతి ఏడాదికో నోటిఫికేషన్ ఇస్తాం, అందరూ పరీక్షలకు సిద్ధమవ్వండి సీఎం. అవినీతి లేకుండా మెగా dsc నిర్వహించాం, బాబు షూరిటీ జాబు గ్యారంటీ నిజమైంది. ప్రభుత్వంలోనే మెరుగైన సౌకర్యాల బోధన, సర్కారీ బడుల్లో నో అడ్మిషన్ బోర్డు ఉండాలి. పిల్లలకు విలువలతో కూడిన విద్య నేర్పండి, కొత్త టీచర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. అనారోగ్య కారణంగా హాజరు లేకపోయిన deputy CM Pawan Kalyan. Okay, అంటే ప్రతి సంవత్సరం ఎన్ని పోస్టులు, నేను అనుకుంటున్నాను 7,000 నుంచి 10,000 పోస్టులు తక్కువ లేకుండా ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ ఏజీ అంటే 62 సంవత్సరాలు కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఉండరు కాబట్టి, రిటైర్మెంట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా ప్రభుత్వం ఏకోపాధ్యాయ పాఠశాల ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో రేపు వచ్చేటటువంటి dscలో 7,000 నుంచి 10,000 వరకు మ్యాక్సిమం ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి 7,000 నుంచి 10,000లో మీరు ఒక పోస్టు సంపాదించుకోవాలి. అది నా యొక్క ఆలోచన, నా యొక్క సూచన, నా యొక్క లక్ష్యం. కాబట్టి ఇది జాగ్రత్తగా చదువుకోండి, మీకు మంచి రోజులు వస్తున్నాయి. ఇకపై ఏటా dsc ఇది ఆల్రెడీ చదివింది నేను. ఓకే, ఇది కాబట్టి మిత్రులారా, మీకు ఏమన్నా ప్రైవేట్ పనులు, ప్రైవేట్ జాబ్లు ఉంటే మానేసేయండి. నా సలహా, మీరు మానేసి ఇంటి దగ్గర కూర్చుని, మీకు ఆల్రెడీ ఆన్లైన్ ఇస్తున్నాం కాబట్టి, ఒకవేళ మీరు ఆఫ్లైన్కి వెళ్తే మీ జిల్లాలో ఏదైతే మంచి ఇన్స్టిట్యూట్ ఉందో చేరండి. దాంతో పాటు మన ఆన్లైన్ కూడా పెట్టుకోండి, టెస్టులు రాయండి. అదేవిధంగా బుక్స్ని ఎప్పటికప్పుడు రెఫర్ చేసి అప్డేటెడ్ చేస్తున్నాము, ఆ బుక్సే మీకు పంపిస్తున్నాము. కాబట్టి ప్రతి అభ్యర్థి TET paper 1, TET paper 2 social, TET paper 2 maths and science, TET paper 2 Telugu, TET paper 2 English, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకుని మీరు విజయాన్ని సాధించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.